D24 టీవీకి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం ఆదర్శ విద్యాలయం యాజమాన్యం తల్లిదండ్రుల సమావేశం నిర్వహించారు. విద్యార్థులు నృత్యాలతో తల్లిదండ్రులకు స్వాగతం పలికారు. ఆదర్శ విద్యాలయం ఉపాధ్యాయులు చక్కటి పాటలతో ఉత్తేజపరిచారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ దాడి రమణ తల్లిదండ్రులు ఉద్దేశించి మాట్లాడారు. 34 సంవత్సరాల నుండి ఆదర్శ విద్యాలయంగా కొనసాగిస్తూ అనేక మంది విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని తల్లిదండ్రులకు వివరించారు. ఈ సంవత్సరం లక్ష్మీ నవోదయ కోచింగ్ సెంటర్ 6 మంది విద్యార్థులు ఘన విజయం సాధించిన ఘనత ఆదర్శ విద్యాలయమని అన్నారు.
వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మన యొక్క ఫలితాన్ని, మన యొక్క సాధనని ఎప్పుడూ కూడా మనం ఎప్పుడూ డౌన్ చేయకూడదు. అడ్డంకులు వస్తాయి, వాటిని ఎదిరించి ముందుకెళ్తేనే మనం 10 మందికి ఆదర్శంగా ఉంటాము, 10 మందికి మనం సహాయం చేసే గుణం మనలో ఉంటుందని ఆ తండ్రి సమాధానం ఇస్తాడు. అలాగే మన పిల్లలకు కూడా మన ఇంటి దగ్గర ఖాళీ సమయంలో ఇలాంటి చిన్న చిన్న మోటివేషన్స్ చెప్పి చాలా మంది పిల్లలు చిన్న చిన్న వాటికి భయపడుతూ ఉంటారండి. చెప్పండి, భయపడకూడదు నాన్న, స్ట్రాంగ్ గా ఉండాలని చెప్పండి. మీరు ఎప్పుడైతే స్ట్రాంగ్ గా ఉండాలి అని 1కి 10 సార్లు రిపీట్ చేస్తారో డెఫినెట్ గా వాళ్ళలో భయం అనేది పోతుంది. అలాగే మన స్కూల్ కోసం ఇంకో కొన్ని విషయాలు నేను కొత్తవే మాట్లాడు
కాక దేశ విదేశాల్లో కూడా ఉద్యోగాలు సాధించి జీవనం సాగిస్తున్నటువంటి ఎంతోమంది విద్యార్థుల తీర్చి ఎలా అయితే తీర్చిదిద్దామో అదే ప్రయత్నంలో మీ చిన్నారులను మా విద్యా సుగంధాలను వెదజల్లుతూ మీ పిల్లలను కూడా అదే రీతిగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ముందుకు వెళ్తూ మీ అందరి యొక్క అంటే తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు, మీ ఆదరాభిమానాలు ఎల్లప్పుడూ మా విద్యాలయంపై ఉండాలని, మీ యొక్క సూచనలు సలహాలు కూడా మేము ఎప్పుడూ పాటిస్తూ ఈ సంస్థని ముందుకు తీసుకెళ్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సంస్థని ముందుకు తీసుకెళ్తున్నాం. అలాగే ఇది ఒక మహాయజ్ఞం, అక్షర యజ్ఞం. ఈ అక్షర యజ్ఞంలో తల్లిదండ్రులుగా మీరు, ఉపాధ్యాయులుగా మేము తగినంత పాత్ర పోషించినప్పుడే, తగినంత బాధ్యతగా ఉన్నప్పుడే మన పిల్లల నుంచి ఆశించినటువంటి ఫలితాలను మనం పొందగలం. ఆ విధంగా మీరు పిల్లల్ని ప్రేరేపిస్తారని, అలాగే ఈ ఆధునిక యుగంలో ఒక చదువు ఒకటే కాదు, చదువుతో పాటుగా చదువు ఒకటే కొలమానికం కాదు, చదువుతో పాటుగా కుటుంబ విలువలు, ఆప్యాయత, అనురాగం, నిజాయితీ, దయ, నైతిక విలువలు ఇవన్నీ కూడా చొప్పించి వారి యొక్క నిర్దిష్టమైన లక్ష్యం వైపు ముందుకు వెళ్ళడానికి మన ప్రయత్నం. ఆ ప్రయత్నంలో భాగంగానే మనం అందరం కూడా ఈరోజు ఈ విధమైన కలయిక. ఆ ప్రయత్నంలో వీళ్ళ వారి యొక్క లక్ష్యాన్ని సాధించే ప్రయత్నంలో వెళ్ళేటప్పుడు చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటాం. మనకు తెలిసిందే, జీవితం అంటే చిన్న విషయంగా చాలా ఛాలెంజబుల్, చాలా ఒడిదుడుకులు ఉంటాయి. కానీ చిన్నపిల్లలకి అవేం తెలియదు. ఆ యొక్క అనుభవంతో అనుభవాన్ని అంతా రంగరించి.
తల్లిదండ్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఈవేళ తల్లిదండ్రులకి ఏది ఇంపార్టెంటో నాకు తెలియట్లేదు. మనం ఏదైనా ఖాళీ లేదండి, స్టాఫ్ మీటింగ్ అదే పేరెంట్స్ మీటింగ్ ఖాళీ లేదండి, పొద్దుట చాలామంది ఖాళీ లేదని చెప్పి వెళ్ళిపోయారు. ఇది పెట్టి ఖాళీ లేకుండా మనం చేసేది ఎందుకు, ఎవరి కోసం ఒకసారి ఆలోచించండి. మీకు ఇంపార్టెంట్ ఏంటి అసలు మీకు కూడా తెలియకపోవచ్చు. ఏదైనా ఖాళీ లేదు కానీ మీకు కూడా ఏది ఇంపార్టెంటో తెలియని పరిస్థితుల్లో ఇప్పుడు మనం అందరం ఉన్నాం. ఓకే, మనకి ఇక్కడ 600 చిల్లర మాకు పిల్లలు ఉన్నారు. అంటే తల్లిదండ్రులు 1200 1300 తల్లిదండ్రులు రావాలి, 300 వచ్చారు. అంటే మిగతా వాళ్ళందరికీ ఖాళీ లేదు. అదే పరిస్థితి. ఎందుకంటే ఇది పెట్టిందే మీకోసం, మేమేదో ఇక్కడ కూర్చొని చెప్పుకోవడానికి కాదు. మేము ప్రతిరోజు చెప్తూనే ఉంటాం ఇక్కడ.
చాలా ప్రేమ ఉంటుంది పిల్లల మీద, కానీ అది పైకి కనిపించకుండా మ్యాక్సిమం భయం ఉండేలాగా చూస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు తండ్రులందరూ కూడా పిల్లల్ని గారం పెడుతున్నారు బాగా, తండ్రి భయం అయితే ఉండట్లేదు. అది ఒకసారి అబ్జర్వ్ చేసుకుని వారానికో 10 రోజులకో ఏరా బాగా చదువుతున్నారా లేదా, స్కూల్లో సరిగా ఉంటున్నారా లేదా, ఎంత ఖాళీ ఉన్నా లేకపోయినా ఆ రెండు మాటలు మాట్లాడితే అమ్మో నాన్న అడుగుతారు కదా అనే భయం పిల్లల్లో ఉంటుంది. ఇక చదువు విషయానికి వస్తే క్లాస్లో పిల్లలందరూ ఖచ్చితంగా ఒకేలా ఉండరండి. బాగా చదివే వాళ్ళు ఉంటారు, యావరేజ్గా చదివే వాళ్ళు ఉంటారు, బిలో యావరేజ్గా చదివే వాళ్ళు ఉంటారు. క్లాస్లో టీచర్ పాఠాలు చెప్పేటప్పుడు ఒకళ్ళు త్వరగా క్యాచ్ చేస్తారు, ఒకళ్ళు లేట్గా క్యాచ్ చేస్తారు, ఒకళ్ళ దగ్గర కూర్చోబెట్టి చెప్తేనే క్యాచ్ చేస్తారు. ఆ పరిస్థితి మాకు తెలుసు. దానికి తగ్గట్టుగానే మేమైతే వాళ్ళతో టైం స్పెండ్ చేయడం జరుగుతుంది.
నెక్స్ట్ ఇంకా కేవలం చదువు అయ్యో మా అబ్బాయి చదువులో వెనకబడుతున్నాడు అని ఉద్దేశించి చదువు రాని వాళ్ళందరూ తెలివి తక్కువ వాళ్ళు అనుకోవద్దు. ఎందుకంటే చదువు రాని వాళ్ళలో కూడా చాలా టాలెంట్స్ ఉండవచ్చు. బాగా పాటలు.